సఖి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మానవజాతి మనుగడకి మగువే ఆధారం. ఈ సృష్టిని ఇలా నిలబెడుతోంది స్త్రీలే. ప్రసవం స్త్రీలకి పునర్జన్మతో సమానం. తన రక్తమాంసాలు పంచి ఇచ్చి నవమాసాలు మోసి శిశువుకి జన్మనిస్తుంది తల్లి. ఆ తల్లి అనుభవించే పురిటి నొప్పుల బాధని ప్రపంచంలో మరెవ్వరూ పంచుకోలేరు. పిల్లా పాపలతో కుటుంబం సుఖ సంతోషాలతో జీవించేందుకు తమ జీవితాన్నే పణంగా పెట్టే తల్లులకు వారితో జీవితాన్ని పంచుకునే భర్తలు ఏమిస్తున్నారు? సమాజ పురోగతికి తోడ్పడే మానవ జాతినే సృష్టిస్తున్న ఈ కోట్లాది మంది స్త్రీలకి ప్రభుత్వ పరంగా అందే తోడ్పాటు ఎలా ఉంది? ఇవి అందరం ఆలోచించాల్సిన ప్రశ్నలు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని సంగతులు మాట్లాడుకుందాం.
Hi, welcome to smart living. సకలు, ఇంట్లో పిల్లలు ఏ పని చేసినా ఎంత అల్లరి చేసినా చాలా బాగుంటుంది. కానీ మనం బయటికి పార్టీకో ఫంక్షన్కో డిన్నర్కో వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ అలా అల్లరి చిల్లరగా బిహేవ్ చేస్తే చాలా ఎంబరాజింగ్గా ఇబ్బందిగా ఉంటుంది. నలుగురు పిల్లల్ని సరిగా పెంచలేదేమో అనుకుంటారని మనం బాధపడాల్సి వస్తుంది కూడా. సో అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయకుండా మనం పిల్లలకి ఎటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి అన్న దాని గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు Pinnacle Institute of Hotel Management principal Sridevi garu. So let's start our program. Hello Sridevi garu.
Hi మా.
శ్రీదేవి గారు, మనం డైనింగ్ రూల్స్ గురించి ఎన్నో ఎపిసోడ్స్లో నేర్చుకుంటూ ఉన్నాం. సో పెద్దవాళ్ళకైతే డైనింగ్ రూల్స్ ఉంటాయి, అవన్నీ ఫాలో అవ్వగలుగుతారు అర్థం చేసుకొని. కానీ పిల్లల్లో కూడా డైనింగ్ రూల్స్ ఉంటాయా? అంటే కిడ్స్ వాళ్ళ బర్త్డే పార్టీస్ అని లేదా చిన్న చిన్న పార్టీస్ వాళ్ళకి ఉంటాయి. సో ఆ పార్టీస్లో వాళ్ళు ఏమైనా మెయింటైన్ చేయాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయా? ఉంటే ఏంటవి?
ఇవాళ రేపు శ్రీలక్ష్మి, పిల్లలు లేని పార్టీలు మనం ఊహించుకోలేము.
అవును,
Unless and until the party is completely formal official party అయితే తప్ప మిగతా అన్ని పార్టీల్లో కూడా పిల్లలు లేని పార్టీలు ఉండవు. వాళ్ళు లేకపోతే అసలు కళే ఉండదు. కాకపోతే జనరల్గా మనందరి పిల్లలు ఏం చేస్తుంటారంటే, మన ఇంట్లో ఉన్నప్పుడు శుభ్రంగా ఉండి ఏది పెడితే అది తిని ఎలా ఉండమంటే అలా ఉండి, బయటికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తారనమాట.
అల్లరి చేస్తారు.
అది సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, చుట్టుపక్కల పిల్లల్ని బట్టి వాళ్ళ బిహేవియర్లో వేరియేషన్స్ వస్తూ ఉండొచ్చు. కానీ అక్కడ చేసే చిన్న చిన్న తప్పుల మూలాన ఏమవుతుందంటే పేరెంట్స్ ఎంబరాస్డ్గా ఫీల్ అవుతారనమాట. కాబట్టి అక్కడ అందరి ముందు కరెక్ట్ చేయలేము, అక్కడ ముందు మనం కరెక్ట్ చేయలేము అన్న విషయం పిల్లలకి తెలుసు కాబట్టి కొంచెం ప్రవర్తన కూడా అవుట్ ఆఫ్ the hand పోతూ ఉంటుందన్నమాట.
అవును, మారుతుంది.
కాబట్టి పిల్లలందరికీ కూడా ఎస్పెషల్లీ స్కూల్ గోయింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఎటికెట్ ట్రైనింగ్ అనేది కంపల్సరీ చేయించాలి. And the best time for etiquette training is summer vacation. ఏ పార్టీకి మనం తీసుకెళ్ళినా పిల్లల్ని ముందు కూర్చోపెట్టి పార్టీకి వెళ్ళడానికి ముందు ఖచ్చితంగా ఒక కౌన్సిలింగ్ ఇవ్వడం అవసరం. మెజారిటీ ఆఫ్ the time మనం ఇచ్చిన కౌన్సిలింగ్లో ఓ 50% మాత్రమే వాళ్ళు ఫాలో అవుతారు.
యాక్చువల్గా పిల్లలు మనం ఆ కౌన్సిలింగ్ ఇస్తే రిసీవ్ చేసుకోగలుగుతారా?
చేసుకుంటారు. మనం అనుకుంటాం వాళ్ళు వినరు అని, కానీ మనం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అది కూడా ఒక ఫార్మల్గా దాన్ని మనం కౌన్సిలింగ్ చేయాలి. తిట్టినట్టు కొట్టినట్టు అలా కాదు. వాళ్ళలో ఒక స్పిరిట్ జనరేట్ అయ్యే విధంగా మదరు, ఫాదరు, పిల్లలు అందరూ కూర్చొని, నాన్న మనం ఇప్పుడు ఈ పార్టీకి వెళ్తున్నాము, ఇక్కడికి వచ్చే వాళ్ళంతా ఇటువంటి ప్రొఫైల్ ఉన్నటువంటి గెస్ట్, మీ నాన్నగారికి ఇటువంటి మంచి పేరు ఉన్నది, నాకు ఇటువంటి మంచి పేరు ఉన్నది, మన ఫ్యామిలీకి సొసైటీలో ఇలాంటి మంచి పేరుంది, మనం పలానా పెద్ద పార్టీకి వెళ్తున్నాము, అక్కడికి వచ్చే వాళ్ళందరూ మేము మా పిల్లల్ని ఎలా పెంచాము అని చూడాలనుకుంటారు. కాబట్టి నీ ప్రవర్తన నీకు పేరు తెచ్చేటట్టు ఉండాలి, మాకు ఉన్న పేరుని పెంచేటట్లు ఉండాలి అన్న విషయాన్ని వాళ్ళకి చాలా క్లియర్గా ఓపెన్ టర్మ్స్లో చెప్పాలి.
ఓకే.
అలాగే రఫ్గా ఫుడ్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది, ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్ ఉండొచ్చు, అది బూఫే సిస్టమా లేకపోతే టేబుల్ సర్వీసా, ఒకవేళ టేబుల్ సర్వీస్ అయితే టేబుల్ మీద వాళ్ళు బిహేవ్ చేయవలసినటువంటి పద్ధతిని గూర్చి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందన్నమాట.
ఓకే. సో అయితే ఫస్ట్ పేరెంట్స్ నేర్చుకోవాలి ముందు పిల్లలకి ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి అన్నది.
<laughs> చాలామంది పిల్లలు కుర్చీలో కూర్చుని కాళ్ళు డింగ్ డింగ్ అని ఊపుతూ ఉంటారనమాట.
అవును.
అలా ఊపకూడదు. వెనక్కి ఆనుకుని చేతులు ఒళ్ళో పెట్టుకుని కూర్చోవడం మంచిది. పిల్లలు కాబట్టి కొంచెం చపలత్వం ఉంటుంది. రెండు చేతులు మోచేతులు ఆనిచ్చి టేబుల్ మీద ఇలా కూర్చోవడం జరుగుతుంది. అలా కూర్చోకూడదు అన్న విషయాన్ని ఇంట్లో మనం వాళ్ళకి చెప్పాలి. మన డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి చెప్పాలి. ఇక చేతులు ఇలా ముందుకు పెట్టుకోవడం అనేది టోటల్గా ప్రొహిబిటెడ్. మీకే కనిపిస్తోంది, మనం చేయి పెట్టామంటే అన్ని అడ్డాలు తగులుతాయి అన్నమాట.
అడ్డొస్తుంది.
అన్ని అడ్డాలు తగులుతాయి. పైగా పిల్లలకి చేతిలో అంత గ్రిప్ ఉండదు కాబట్టి కూర్చొని స్పూన్ ఇలా ఇలా ఆడుకొని, లేకపోతే ఆ గ్లాస్ ఇలా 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 ఊపి దాని కింద ఎత్తి కొట్టి జ్యూస్ దొల్లిచ్చి ఇవన్నీ ఎంబరాస్మెంట్స్ మనకి అవుతుంది అనమాట.
అవును.
కాబట్టి వెళ్ళడానికి ముందు మనం ఇచ్చే కౌన్సిలింగ్లో చైర్లో కుదురుగా కూర్చోండి, చేతులు ల్యాప్లో పెట్టుకోండి, టేబుల్ మీద అసలు పెట్టద్దు, ఏ వస్తువుని ముట్టుకోమనేంత వరకు ముట్టుకోవద్దు, ప్రశాంతంగా కూర్చోండి.
పెట్టద్దు.
మీకు ఏ ఆహార పదార్థం తీసుకొచ్చి ఇచ్చినా తక్కువ తక్కువ మోతాదులో మెల్లిమెల్లిగా తినండి అనేది మనము ఒకరోజుతో చెప్పితే వచ్చేటటువంటి హ్యాబిట్ కాదు. చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేయాలి. తినగలిగిన దానికంటే ఎక్కువ వడ్డించుకోవాలనుకుంటారు, ఇట్స్ పిల్లలు కదా. మనం కొంచెం అలాంటి విషయాల్లో వాళ్ళకి చెప్పాలి, నాన్న మెల్లిమెల్లిగా పెట్టుకోండి, కొద్ది కొద్దిగా పెట్టుకోండి, చిన్న చిన్న స్పూన్తో తినండి, మూతికి అంటుకోకుండా తినండి, తినేటప్పుడు పెదాలు మూసుకుని తినండి, అలాగే నవలేటప్పుడు కచాకచా సౌండ్లు చేయకుండా ప్రశాంతంగా తినండి. ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా మనం ఇవ్వాలి. మనం ఇవ్వలేమేమో, మనం ఇస్తే సీరియస్గా తీసుకోరేమో అనుకున్నందుకే I was speaking about etiquette trainers అనమాట.
ఓకే.
ఎటికెట్ ట్రైనర్స్ దగ్గర మనం పంపిస్తే 2 weeks, 3 weeks, 1 month training ఉంటుంది. పిల్లలకి చాలా మంచి స్టైల్ అండ్ కల్చర్ వాళ్ళు నేర్పిస్తారు. మూతికి ఇటువైపు ఇటువైపు అంటుకోకూడదు, ఆ నాప్కిన్ ఎలా పెట్టుకోవాలి, దాన్ని అప్పుడప్పుడు మూతికి డ్యాప్ చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో నీళ్లు లైట్గా సిప్ చేసుకోవాలి, ఆ గ్లాస్ మొత్తం పట్టుకొని అలా మొత్తం తాగేసేయకూడదు, లైట్గా సిప్ చేసుకోవాలి. ఇలాంటివన్నీ స్టైల్ మనం నేర్పించాలి. మనం అనుకుంటాం పిల్లలు వినరు, అల్లరి చేస్తారు, మనం చెప్పినవన్నీ వాళ్ళు ఫాలో అవుతారా అని. It's not correct. తప్పకుండా ఫాలో అవుతారు. ఎందుకంటే పిల్లలకు ఉన్నంత గ్లామర్ అండ్ స్టైల్ కాన్షియస్నెస్ పెద్దవాళ్ళకు ఉండదు.
ఉండదు.
So they will learn very easily. మనకంటే చాలా స్పీడ్గా నేర్చుకుంటారు.
ఓకే.
ఒక టైం ఎలా వస్తుందంటే మనం వాళ్ళని చూసి నేర్చుకోవాల్సి వస్తుంది.
అవును. సో మోస్ట్ ఆఫ్ ఇప్పుడు ఈ జనరేషన్లో అదే జరుగుతుంది యాక్చువల్గా.
సో వాళ్ళకి పార్టీయింగ్ కల్చర్ ఇక రాను రాను ఏంటంటే పార్టీయింగ్ కల్చరు, హోటల్ కల్చరు, ఇటువంటి కల్చర్స్ బాగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఇలాంటి ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం చాలా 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 ఉంటుందన్నమాట. తినడానికి సంబంధించిన కొన్ని గైడెన్సెస్ మనం ఇవ్వాలి. అయితే డైనింగ్లో మనం కూర్చున్నప్పుడు పెద్దవాళ్ళు ఎస్పెషలీ ఏదో ఒక విషయం గురించి మాట్లాడుతూ ఉంటారు. అది ఇంట్లో ఫ్యామిలీ మ్యాటర్ కావచ్చు, లేదా ఏదైనా ఆఫీషియల్ మ్యాటర్ కావచ్చు. పిల్లలు మాట్లాడకుండా వాళ్ళు తింటూ వింటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే పిల్లలకు ఆ విషయం గురించి ఏమాత్రం కొంచెం నాలెడ్జ్ ఉన్నా తక్కువని వాళ్ళు మధ్యలో దూరి అందుకుని ఇది కాదు అది కాదు, అవునవును ఆ రోజు అలా జరిగింది, ఈరోజు మమ్మీ ఇలా అనింది, నాన్నమ్మ అలా అనింది అని ఇన్ఫర్మేషన్ చెప్పకూడని టైంలో చెప్పేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటివన్నిటిని గురించి కూడా మనము ఖచ్చితమైన ఇన్స్ట్రక్షన్ ఇంట్లో ఇచ్చి పిల్లల్ని తీసుకువెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక వాళ్ళు సహజంగా ప్రవర్తనలో ఏవైనా చిన్న చిన్న తప్పులు దొర్లితే అందరి ముందు ఇరిటేట్ అయిపోవడము, వాళ్ళని తిట్టడము, ఇంకొంతమంది సీక్రెట్గా గిచ్చేస్తూ ఉంటారు. సో అలాంటివి అవాయిడ్ చేసి నెక్స్ట్ టైం పార్టీకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి తీసుకెళ్ళాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే జరిగిపోయిన దాన్ని మనం మార్చలేము.
అవును.
పిల్లల్ని వాళ్ళ ముందే తిట్టి వాళ్ళు ఏడ్చి పార్టీ మూడంతా ఆఫ్ అయ్యి అలా కాకుండా ముందుగా మనం చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది.
ఓకే శ్రీదేవి గారు, సో చిల్డ్రన్కి ఎలాంటి విషయాలు మనం నేర్పించాలి డైనింగ్ రూల్స్లో అన్న దాని గురించి చాలా చక్కగా మా సఖులకి ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much అండి.